హలో అండి. అందరూ ఎలా ఉన్నారు ఈ వర్షాలకి? ఉన్నట్టుండి మా అమ్మ సడెన్‌గా ఫోన్ చేసింది. ఎందుకు ఏంటా అని చెప్పేసి హడావుడిగా వెళ్ళాము. వెళ్తే ఇవన్నీ మూటగట్టి పెట్టిందండి. ఇవన్నీ పెద్ద కాస్ట్‌లీయే అని కాదు, ఇవి మాకు దొరుకుతాయా దొరకవని కాదు. మా పిల్లలు తాటికాయలు అడిగారంటండి. అందుకోసం అని చెప్పేసి తాటికాయలు ఎవరో తీసుకొచ్చి ఇచ్చారంట. దానికోసం రమ్మంది. వీళ్ళు ఏదైనా అడిగితే వాళ్ళకి శక్తికి మించిందైనా దొరికేదైనా దొరక్కపోయినా వాళ్ళకి అందుబాటులోకి వచ్చి ఎవరైనా తీసుకొచ్చిస్తే గుర్తుపెట్టుకొని మరీ ఫోన్ చేస్తారండి తీసుకెళ్ళటానికి రమ్మనమని. చాలా బాగుంది కదా! మా పిల్లలు ఎప్పుడూ అడిగారు తాటికాయ కావాలని చెప్పేసి. కొబ్బరికాయలు కూడా ఉన్నాయండి. నేను వేసుకురాలేదు కొబ్బరికాయలు, మూత బరువు ఎందుకని చెప్పి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మకాయలు కూడా వేసి పంపించిందండి. నిమ్మకాయలు ఆల్రెడీ ఇంతకుముందు తీసుకొచ్చినవి ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ కోసి పెట్టింది. అసలు ఎందుకు రమ్మంది అని అంటే రొయ్య పొట్టు కారం కోసం రమ్మందండి. రొయ్య పొట్టు కారం మా పిల్లలు అడిగారు. నేను చేస్తాను, నేను చేస్తే వాళ్ళు తినరు, మా అమ్మని అడుగుతారు చేయమని. ఆమె చేస్తే బాగుంటుందంట. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఆమెను చేయమంటారు. రొయ్య పొట్టు కారము తాటికాయల కోసం రమ్మందండి. అంతేకాకుండా ఇంకొకటి ఉంది మెయిన్ ఇంగ్రీడియంట్, అదేంటంటే ఉలవచారు. మా అమ్మోళ్ళు వెజిటేరియన్స్ అండి, నాన్ వెజ్ తినరు. ఇంతకుముందు మా చిన్నతనంలో అయితే ఒరిజినల్గా ఉలవచారు చేసుకొని తినేవాళ్ళము. ఎలాగంటే ఎద్దులు ఉంటాయి కదండి, ఎద్దులకి దానాగా ఉడకబెట్టేవాళ్ళు ఉలవలు. అలా ఉడకబెట్టిన నీళ్లు మాకు ఇచ్చేవాళ్ళు, మేము కూర చేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు అలా లేదండి, వ్యవసాయం చాలా వరకు తగ్గించేశారు. ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదు. ఇప్పుడు ఇట్లా ప్యాకెట్లో అమ్ముతున్నారు. మా అమ్మోళ్ళు ముక్కలేందే ముద్ద దిగదన్నట్టు ఉలవచారు లేనిదే వాళ్ళకి పూట గడవదనమాట. ఈ పొంగాల్ని మళ్ళీ తెచ్చుకుంటారు. ఇంకోటి పండుమిరగాయల పచ్చడి అండి, ఆమె రుబ్బి పెట్టిద్ది. ఎప్పుడు అవసరమైతే అప్పుడు నాకు కొంచెం తేప కొంచెం నేను తెచ్చుకుంటాను. లాస్ట్లో బయలుదేరి వస్తుంటే మా పిన్ని కోడలండి, మా చిన్న మరదలు అనమాట, పూలు ఉన్నాయి తీసుకెళ్ళగా ఉండని చెప్పేసి పూలు కూడా తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇంకా హడావుడిగా సాయంత్రం పూట బయలుదేరి వచ్చేసాం. మళ్ళీ వాన వరద తడుచుకుంటూ రావాలేమో అని చెప్పేసి వచ్చేసాము. పూలు నేను పెట్టుకునండి, అయినా కూడా ఇచ్చింది తీసుకెళ్ళమని. చెట్టు పూలు బాగున్నాయి, మంచి స్మెల్ వస్తున్నాయి. మరి ఇదేం వెరైటీయో తెలీదు.